మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ప్రొద్దుటూరు పట్టణము రద్దీ బాగా పెరిగిపోయింది. ఎమ్మెల్యే గారు 2024లో ఎమ్మెల్యే అయిన తర్వాత, వరదారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో ప్రొద్దుటూరు చుట్టూ రింగు రోడ్డులు వేసి, ప్రొద్దుటూరులో రోడ్డు వైడనింగ్ చేసి, ప్రొద్దుటూరు పట్టణంలో ప్రజలకు ప్రాణ నష్టం జరగకుండా, ట్రాఫిక్ సమస్య లేకుండా ఉండాలనే ఆలోచనతో ప్రొద్దుటూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. రాచమల్లు ప్రసాద్ రెడ్డి 2014లో ఎమ్మెల్యే అయినాడు. రెండు వేల మళ్ళా 19లో ఎమ్మెల్యే అయినాడు. 2024 వరకు ఆయనే ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా 2024లో వరదారెడ్డి గెలిచిన తర్వాత, వరదారెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ ఎరుగుంట్ల నాలుగు రోడ్ల కాడ నుంచి, అంటే కన్యకా పరమేశ్వరి సర్కిల్ కాడ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు ఎక్కువ యాక్సిడెంట్ అవుతున్నాయి, ట్రాఫిక్ సమస్యలు బాగా పెరిగిపోయినాయి. ఆ రోడ్డు వైడనింగ్ చేసి ట్రాఫిక్ సమస్య తగ్గియండి, యాక్సిడెంట్ బారి నుంచి మనుషులు ప్రాణాలు కాపాడండి అని చెప్పి ఎంతోమంది ఎమ్మెల్యే గారికి అర్జీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మేము కూడా పెద్ద ఆయనకు గతంలో అయితే ఆ రోడ్డు లేక చాలా ఇబ్బంది పడతానేమో, ఫారెస్ట్ క్లియరెన్స్ లేనప్పటికీ ఆ రోడ్డు వేసిన తర్వాత ఎమ్మెల్యే గారే నిలబడి ఫారెస్ట్ వాళ్ళతో ఫైట్ చేసి కేసులు కూడా పెట్టించుకుని ఆ రోడ్డు తయారు చేయించింది పొద్దుటూరు ఎమ్మెల్యే గారే. ప్రసాద్ రెడ్డికి తెలుసు, గతం తెలుసు ప్రసాద్ రెడ్డికి. అబద్ధపాట్లు మాట్లాడి పబ్బం గడుపుకోవాలనే ఆలోచనతో లేనిపోయిన అభాండాలు, లేనిపోయిన నిందలు, ఇది గతంలో కూడా నేను ప్రెస్ మీట్లో చెప్పినాను. వేరే ఇతరుల పైన రుద్ది పబ్బం గడుపుకోవాలని చూస్తా ఉన్నాడు ప్రసాద్ రెడ్డి. నిన్న ప్రెస్ స్టేట్మెంట్ చూస్తే అట్లనే అనిపించింది మాకు. వాస్తవానికి రోడ్ వైడనింగ్ 100 అడుగుల రోడ్ వైడనింగ్ చేస్తూ రోడ్డు వేయాలనే ఆలోచన పెద్ద ఆయనకు. డబ్బులు శాంక్షన్ చేయించినారు. డిపార్ట్మెంట్ వాళ్లకు టెండర్ పిలిచమని చెప్పినారు. టెండర్ అయిపోయింది. కరెంట్ పోల్ పక్కకు నాటి రోడ్డు వేయాల. ఆ రోడ్డు వేసే ప్రక్రియలో R&B, municipality, electrical department ఎంతవరకు అలైన్మెంట్ ఉందో అంతవరకు అలైన్మెంట్ తీసుకొని రోడ్డు వేసే ప్రక్రియలో కొన్ని బిల్డింగ్లు కానీ, కొన్ని స్థలాలు కానీ, కొన్ని కాంపౌండ్ గోడలు కానీ ఉండేటివి పక్కకు జరిపి రోడ్డు వేయాలనే ఆలోచనతో డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు నిన్న ప్రసాద్ రెడ్డి గారు చెప్పిన వ్యక్తి ఒక గోడను అని చెప్పి మున్సిపాలిటీ పర్మిషన్ G+2 permission తీసుకొని గోడను గరి పర్మిషన్ G+2 తీసుకొని G+5 కట్టినాడు. అది కూడా G+5 కడుతూ ఏమన్నా అతని సెట్ బ్యాక్ కానీ స్థలం కానీ వదిలిపెట్టి కట్టాడంటే మున్సిపాలిటీ ఇది హైవే రోడ్లోకి వచ్చి కట్టినాడు. హైవే రోడ్లకు 5-6 అడుగులు ముందుకు ఉంది బిల్డింగు. లిఫ్ట్ కూడా మున్సిపాలిటీ రోడ్లోనే, హైవే రోడ్లోనే కట్టినాడు ఈ లిఫ్ట్ కూడా. అవన్నీ R&B వాళ్ళు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, రెవెన్యూ వాళ్ళు, సర్వేర్లు అందరూ పోయి అందరికి అక్కడ అతనికి ఒక్కడికే కాదు, అక్కడ ఉండే లైన్ లైన్ అంతా అలైన్మెంట్ తీసుకొని లైన్ లైన్ అంతా కరెక్ట్ చేయకపోతే ఒకళ్ళు ముందుకు ఒకళ్ళు వెనక్కి మా దగ్గరకు కూడా వచ్చినారు. అతను వచ్చి మీరు చెప్పండి నా మానుకుంటారు అని మా దగ్గర కూడా చెప్పినాడు. చాలా మంది దగ్గర తిరిగాడు. ఒక్కరికి అట్లా నిలబెట్టేదానికి లేదు. అక్కడ ఒకళ్ళు నిలబెడితే పక్కన వాడు కూడా ముందుకు వచ్చేస్తాడు. ఆ పద్ధతిలో ఎమ్మెల్యే గారు ఎవరి రికమెండేషన్లు వినకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా అలైన్మెంట్ ప్రకారంగా రోడ్డు చేయండి అని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులనో ఇంకొకళ్ళనో ఇంకొకళ్ళనో చేసింది పని కాదు ఇది. ప్రొద్దుటూరు పట్టణ ప్రజల రాకపోకలకు ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ సమస్యలు లేకుండా, ప్రాణ నష్టం జరగకుండా, యాక్సిడెంట్ జరగకుండా 5-6 కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేసి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు మున్సిపాలిటీ ఆ పక్క పంచాయతీ నుంచి కోటి రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు చేయలేకపోయినా నీ గవర్నమెంట్ ఉన్నది 2019 నుంచి 19 నుంచి 2004 వరకు నువ్వు ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉన్నావు, ఎంపీ ఉన్నారు, ముఖ్యమంత్రి మన జిల్లా వాడు ఉన్నాడు, చేయలేకపోయినావే. ఏ రోడ్డు చేసినావు? కొడప రోడ్డు చేసినావా? మైదుకూరు రోడ్డు చేసినావా? ఇప్పుడు కనక పరమేశ్వరి సర్కిల్ నుంచి సినీ హబ్ కాడ నుంచి అక్కడికి రిలయన్స్ పెట్రోల్ బంక్ కాడికి ఎంత కష్టంగా ఉంది రాకపోకలకు ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు నువ్వు మీ వాడిని 6 లక్షల రూపాయలు పన్ను ఇవ్వాలా 6 నెలలకు, ప్రతి 6 నెలలకు ఆ బిల్డింగ్కు 6 లక్షలు ఎంత కడుతున్నారు? గోడన్ పేరు మీద పర్మిషన్ తీసుకొని నువ్వు పన్ను ఎంత కడుతున్నావు? ఎంత డబ్బు నువ్వు కొట్టేసినావు ఎమ్మెల్యేగా? చైర్మన్గా ఎంత డబ్బు కొట్టేసినారు? వైస్ చైర్మన్ ఎంత డబ్బు కొట్టేసినారు? ఎంత డబ్బు కొట్టేసి నువ్వు మున్సిపాలిటీకి నష్టం చేసినావు? ఈరోజు నగనాసి మాటలు మాట్లాడతా మా వాళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులకు ఏమన్నా అయితే నేను ఏదో చేస్తా అది చేస్తాను అంటాడు. అదే కూరగాయల మార్కెట్ 350 మంది 400 మంది వ్యాపారస్తులు 5,000 మంది దాని మీద జీవిస్తాంటే ఒక నోటీస్ లేదు, ఒక పిటిషన్ లేదు, బుల్డోజర్లు పెట్టి కొట్టేసినావే నువ్వు. నిరాధారమైన రోడ్ల మీద పడి ఇప్పుడు కూడా మనుషులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వ్యాపారస్తులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందరూ బండ్ల మీద తీసుకొని పోయి ఇళ్ల కాడ అమ్ముకునే పరిస్థితి మార్కెట్ లేకుండా పోయింది. అది చేసింది నువ్వు కాదా? నీకు గుర్తులేదా?
10 కోట్ల రూపాయలు అవసరం లేని రోడ్డు గవర్నమెంట్ హాస్పిటల్ కాడ గౌనికాడి నుంచి ఎరుగుంట్ల 4 రోడ్ల కాడి గౌనికాడికి 10 కోట్ల రూపాయల డబ్బును డివైడర్ పెట్టి నీవు ఆడ గోల్డ్ ప్లాజా అని కట్టుకొని నువ్వు మీ అన్న డబ్బు కొట్టేసేదానికి 100 అడుగులు 80 అడుగులు రోడ్డు అని చెప్పి మసీదు స్థలము, మసీదు పక్కన జెండా చెట్టును కూడా నువ్వు కొట్టేసినావే. పిటిషన్ నోటీస్ ఇచ్చినావా? ఏమయ్యా ప్రసాద్ రెడ్డి, ఇచ్చినావా నోటీసు? నోటీస్ ఇచ్చి కొట్టాలా? మీరు కొడితే నేను అడ్డపడతాను అంటావు. నువ్వు ఇంతకుముందు కూరగాయల మార్కెట్ వాళ్ళకు నోటీస్ ఇచ్చినావా? ఎంతమంది వేల మంది నువ్వు నష్టపరిచినా ఇప్పుడు కూడా రోడ్డు మీద పడి సస్తున్నారే, లక్షల రూపాయలు పోగొట్టుకొని పిల్లలకు పెళ్లిళ్ళు చేసుకోలేక ఇబ్బంది పడతారే, వాళ్ళకందరికీ ఏం సమాధానం చెప్తావు? ఈరోజు మాకు సంబంధమే లేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏం సంబంధం అయ్యా మాకు? రోడ్డు పెద్ద 6-7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల కోసం రోడ్డు వైడనింగ్ చేసి హైవే రోడ్డు వేయిస్తున్నాడు, ప్రజలకు ఉపయోగపడుతుంది. అలైన్మెంట్ చూసేది ఎవరు? ఆర్ఎండ్బి వాళ్ళు చూస్తారు. ఇదొక్కటేనా? వేరేటి లేవా అక్కడ? ఎవరైతే రోడ్ల మీదకి వస్తారో వాళ్ళే పోతాయి, ఎవరైతే రోడ్డు మీద కట్టుకుంటారో వాళ్ళే పోతాయి, మిగతా వాళ్ళే పోవు కదా. అనవసరమైన మాటలు మాట్లాడి నువ్వు అభివృద్ధికి అడ్డపడేదానికి ప్రయత్నం చేస్తే తెలుగుదేశం పార్టీ ఊరుకుండదు. నువ్వు ఇప్పుడు కూడా ఈ రోజు కూడా నువ్వు మున్సిపాలిటీలో ధర్నా చేస్తాడు. 2019 నుంచి 24 వరకు నీ గవర్నమెంట్లో కాంట్రాక్టర్లు ఎగ్జిబిషన్ కాంట్రాక్టర్లు తీసుకున్నారు, ఎవరు బాకీ లేరా? అంతకుముందు ఉండేటోళ్ళు లేరా? అందరినీ వసూలు చేసినావా? వసూలు చేస్తారా? డిపార్ట్మెంట్ ఉంది, మున్సిపాలిటీ ఉంది, తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అని చెప్పి మా మీద ఎందుకు వస్తావు నువ్వు? తెలుగుదేశం పార్టీ మీద ఎందుకు వస్తావు? మాకేం సంబంధం? మాకు నీకున్నట్టే మాకు కూడా సానుభూతి పరులు ఉంటారు, కాంట్రాక్టర్లు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, సానుభూతి పరులు మా దగ్గరికి వస్తూ ఉంటారు, వాళ్ళకి ఏదైనా మేము సాయం చేస్తూ ఉంటాం. నువ్వు చేసింది నేను తెలియదా? దోచేసినావు కదా పొద్దుటున్నంత. ఇసుక మేస్తివి, గుట్కా, క్రికెట్, మట్కా అందరు ఊరంతా చీ కొట్టి నీకు ఎమ్మెల్యేగా ఓడించినారు, రాష్ట్రంలో నీ పార్టీని ఓడించేసినారు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారంటే మీకు ఏదన్నా కొద్దిగా తెలివి ఉందా? అభివృద్ధిని అడ్డపడద్దు. పెద్ద దయ వల్ల ప్రొద్దుటూరు మున్సిపాలిటీ, ప్రొద్దుటూరు పట్టణము అంతా అభివృద్ధి జరుగుతుంది, దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. రోడ్లని వైడనింగ్ అవుతూ ఉన్నాయి, మంచి రోడ్లు పడుతూ ఉన్నాయి. భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా అందరూ సహకరించాలా. మీ సానుభూతి పరులు కానీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తకు కానీ నష్టం చేయాలనే ఆలోచన ఏ ఒక్కడికి లేదు. ఇక్కడ డిపార్ట్మెంట్ చేసుకుంటున్నారు, డిపార్ట్మెంట్ ప్రకారంగానే పోతా ఉంది. డిపార్ట్మెంట్లో ఏదైనా మాట్లాడుకోవాలి కానీ తెలుగుదేశం పార్టీ మీద లేనిపోయిన అభాండాలు వేయటము, లేనిపోయిన నిందలు వేయటం వేస్తే గతంలో కూడాను తెలుగుదేశం పార్టీని జెండా ఎగరనికుండా చేస్తా అని చెప్పి ఛాలెంజ్ చేశావు, నీకు ప్రజలు బుద్ధి చెప్పినారు. ఇప్పుడు కూడా నువ్వు అభివృద్ధికి అడ్డపడితే నీకు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, మళ్ళీ 29 వచ్చే ఎమ్మెల్యే ఎన్నికలు కానీ నీకు డిపాజిట్ కూడా రాకుండా పోతుందని చెప్పి నేను హెచ్చరిస్తాను, నీకు తెలియజేస్తున్నాను. కాబట్టి అభివృద్ధికి అడ్డపడద్దని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
ప్రస్తుతానికి ఆ భవనంలో షాపింగ్ కాంప్లెక్స్ పెట్టలేదు, విద్యార్థుల కాలేజ్ భవనం.
విద్యా సంస్థ అనేది అసలు ఆడ విద్యా సంస్థ పర్మిషన్ ఇవ్వకూడదు. ఆ ప్లాన్ తీసుకునేది గవర్నమెంట్ కానీ G+2 తీసుకున్నాడు. G5 ప్లస్లో విద్యా సంస్థలకు ఎట్లా ఇస్తారు? చేతులు మాన్నాయి, ముడుపులు మాన్నాయి, డబ్బులు ఇచ్చి చేసుకున్నాడు అతను. అసలు పెట్టిన అతను నా రోడ్డు మీద, రోడ్డు స్థలంలో ఎవరైనా బిల్డింగ్ కట్టారా? సొంత స్థలంలో కట్టుకుంటారు. ఇంకా రోడ్డుకు అంత పెద్ద బిల్డింగ్ G+5 కట్టేప్పుడు 10 అడుగుల రోడ్డుకు వదిలిపెట్టి లోపల కట్టుకోవాలి. రోడ్డు స్థలంలో వచ్చి కట్టేసి నువ్వు రోడ్డు వేయొద్దు అంటే అందరూ అదే మాదిరి రోడ్డు వేయడం ఎట్లా? జనం ప్రజలు పోయేది వచ్చేది ఎట్లా? ట్రాఫిక్ సమస్యలు ఎట్లా? ఎంత ట్రాఫిక్ ఉంది అక్కడ? ఎంతమంది చనిపోయినారు యాక్సిడెంట్ అయ్యి? తెలియదా నీకు? నువ్వు నంగనాచి మాటలు మాట్లాడి ప్రజలకు తప్పుదోవ పట్టించి తెలుగుదేశం వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు కాబట్టి ప్రజలంతా నమ్మే పరిస్థితులు లేరు. మేము కూడా నీకు హెచ్చరిస్తాము. లేనిపోయిన మాటలు, లేనిపోయిన ఎలక్ట్రానిక్ మీడియా చెప్తే నీ మీద ప్రైవేట్ కంప్లైంట్ కూడా వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.